prabhas.
కాన్సార్ ఎరుపెక్కాల.
టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా స్టార్గా గుర్తింపు పొందిన వ్యక్తి prabhas. తెలుగు ప్రేక్షకుల మధ్యలో ఎప్పటికీ ప్రేమ పొందే డార్లింగ్ మన prabhas.
మండే నిప్పుతోనైనా వీళ్ల రక్తంతోనైనా.
సినిమా హీరోల్లాగా కాకుండా నిజ జీవితంలో కూడా రియల్ హీరో అనిపించుకుంటాడు రెబల్ స్టార్. బాహుబలి తరువాత రెబల్ స్టార్ ఒక్కసారిగా తన రేంజ్ పెంచుకున్నాడు. ఏ సినిమా తీసినా పాన్ ఇండియా వ్యాప్తంగా తీయాల్సి వస్తోంది.
వద్దనుకున్నది ఏదైనా అంతం చేసేవాడు.
అలా రీసెంట్గా వచ్చిన సలార్ సినిమా భారీ సక్సెస్ను అందుకుని మరోసారి బాక్సాఫీస్ని షేక్ చేసింది. అయితే ఇంత ఇమేజ్ ఉన్న prabhas తన సినిమాలో రెమ్యునరేషన్ ఎలా తీసుకుంటాడు, ఎంత తీసుకుంటాడు అనేది అందరికీ తెలియకపోవచ్చు. దీనికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి వైరల్ అవుతోంది. రెబల్ స్టార్ prabhas నటించిన kalki 2898 AD movie రిలీజ్కు సిద్ధమవుతోంది. ఈ చిత్రం ఇండియన్ సినిమా చరిత్రలో కనీ విని ఎరగని విధంగా తెరకెక్కబోతోంది. ఈ సినిమా రిలీజ్ డేట్ను ఫైనల్ చేసేందుకు చిత్ర యూనిట్ రెడీ అవుతున్నారు. ఇక ఈ సినిమాలో నటించినందుకు గాను prabhas తీసుకున్న రెమ్యునరేషన్ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. ఆయన ఎంత పారితోషికం తీసుకున్నారనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. prabhas నటిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం కల్కి ఇటీవలే షూటింగ్ పూర్తి చేసుకుంది. ఇక ఈ మూవీని మే మాసంలో రిలీజ్ చేయాలని భావిస్తున్నారు. అధికారికంగా రిలీజ్ డేట్ ప్రకటించేశారు. కానీ ఏపీ, తెలంగాణలో దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎప్పుడు రిలీజ్ చేయాలనే విషయంపై మల్లగుల్లాలు పడుతున్నారు. కల్కి సినిమాను మే 30వ తేదీన రిలీజ్ చేయాలని డిస్ట్రిబ్యూటర్లు, అయితే జూన్లో రిలీజ్ చేయాలని నిర్మాత ఆలోచిస్తున్నారట. జూన్ 3వ తేదీన ఫలితాలు వెల్లడవుతాయి. ఆ తరువాత కల్కి ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉందని సినీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇదిలా ఉంటే కల్కి సినిమాను సుమారుగా 500 కోట్ల రూపాయలకు పైగా బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ప్రొడక్షన్ కాస్ట్ కంటే అమితాబ్, దీపికా పదుకొణె, కమల్ హాసన్ లాంటి అగ్ర తారల రెమ్యునరేషన్లకు ఎక్కువగా ఖర్చయిందనే టాక్ నడుస్తోంది. అయితే ఈ సినిమా కోసం prabhasకు రికార్డ్ స్థాయి రెమ్యునరేషన్ చెల్లించినట్లు తెలుస్తోంది. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం అందుకున్న హీరోల్లో ఒకరిగా రెబల్ స్టార్ ఉన్నారు. బాహుబలి తరువాత prabhas రేంజ్ ఊహకు అందని విధంగా ఉంది. ప్రస్తుతం ఉన్న మార్కెట్ విలువకు తగినట్టుగా ఆయన రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. ఈ సినిమాకు సుమారుగా 200 కోట్ల నుంచి 250 కోట్ల మేర పారితోషికం రెబల్ స్టార్ తీసుకుంటున్నారు. ఇదే నిజమైతే షారుఖ్ తరువాత ఆ రేంజ్లో రెమ్యునరేషన్ అందుకున్న హీరోల్లో ఒకరిగా రికార్డ్ క్రియేట్ చేస్తారు.